హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా తొలి విడత ఏ రోజున విడుదల అవుతుంది, అలాగే ముందుగా చూసుకుంటే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎన్ని ఎకరాలకైతే వస్తుందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా వచ్చేసి ముందుకైతే వచ్చి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందండి. ముందుగా చూసుకుంటే 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా కాకుండా కొన్ని మార్పులు అయితే చేశారు డబ్బులు. ఆ మార్పుల విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో అయితే ముందుకైతే వస్తుంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతన్నలు ఎవరైతే మన వీడియో అయితే చూస్తున్నారో పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన రైతు భరోసా తొలి విడత డబ్బులు అనేది ఏ రోజున వస్తున్నాయి అనే విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా తొలి విడత వచ్చేసి ఎన్ని రూపాయలు అయితే విడుదల చేస్తున్నారంటే ఒకేసారి 12,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ జనవరి నెల నుంచి వచ్చేసి 3 పథకాలు అయితే ప్రారంభిస్తున్నట్టు మనకి పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే చెప్పడం జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన జనవరి 26 నుంచి తొలి విడత డబ్బులు అనేది రైతుల ఖాతాలో వేయడానికి అయితే జరుగుతుందని మనకి చెప్పడం అయితే జరిగిందండి. 12,000 రూపాయలు. అలాగే తొలి విడత ఇంటి స్థలాలు, అలాగే మనకైతే ఇందిరమ్మ ఇల్లు మంజూరు కూడా మనకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నామని, దీనికి సంబంధించిన కొత్త రేషన్ కార్డులు కానీ ఏదైనా సరే వివిధ రకాలమైన డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా రెడీ అయితే చేసుకోమని చెప్పడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 60 లక్షల మంది రైతన్నలు అయితే రైతు భరోసా కింద అర్హత అయితే పొందారట. ఈ 60 లక్షల మందికి ఎన్ని ఎకరాల వరకు అయితే భూమి ఉంది దాని గురించి క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగా కాకుండా ఈసారి వచ్చేసి 12,000 రూపాయలు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి చాలా వరకు అయితే ఇబ్బందులు అయితే ఉన్నాయట. గత ప్రభుత్వం వచ్చేసి ఉన్నప్పుడు మనకైతే అప్పులు అయితే చేసిందట. ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని అయితే కవర్ చేస్తూ రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే తగ్గించిన తర్వాత కవర్ అయితే అవుతుందని మనకైతే బయట నుంచి అయితే చాలామంది రైతన్నలు అయితే ఇలాగే మాట్లాడుకుంటున్నారు. కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం అండి. మీ అభిప్రాయం కూడా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే రైతన్నలకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో మీకైతే డబ్బులు అయితే వస్తాయి. అది కూడా 12,000 రూపాయలు అండి. మీరైతే హామీ ఇచ్చిన విధంగా మీరైతే ఊహించుకోకండి, 12,000 రూపాయలు అయితే ఇస్తారు. అది కూడా 26వ తారీఖున వచ్చేసి ముందుగా ఒక ఎకరం కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే ఒకేసారి డబ్బులు అయితే వస్తాయి.